Audio Jungle.
Modi ji आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ జీ నాయక్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం, మాతరం మాతరం, బోలో భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
వందే మాతరం, వందే మాతరం. జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మన దేశంలో నెలకొంది కాబట్టి ఇది సంతోషకరమైనటువంటి దినము. రాబోయే దీపావళికి శుభసూచకంగా ఈరోజు మన ప్రజా ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో దోహదపడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండూరు పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
మాట్లాడు, మాట్లాడిన అవకాశం ఉన్నప్పుడు మాట్లాడు.
భారత్ మాతాకి జై, శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో, అలాగే ఓబీసీ మోర్చా వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో మన నరేంద్ర ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం గారు, అంతారం లలితక్క గారు, అలాగే పట్టణ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనము చాలా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఈ మన భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి మన నరేంద్ర మోదీ మోడీజీ గారు వారు ఎవ్వరు అడగకుండా కూడా జిఎస్టీలో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ నుంచి ఏకంగా ఐదు శాతం స్లాబ్లకి, ఇంకా కొన్ని ప్రొడక్ట్స్లకు అయితే మొత్తం జీరో శాతం జిఎస్టీ పెట్టి పబ్లిక్ ఎంతో ఉపయోగపడే చర్య తీసుకున్నారు.
ఇండియా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి నందు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా దేవుడు వరాలు ఇస్తా, అడిగితే వరాలు ఇస్తాడు, మనకు అడగంది వరాలు ఇచ్చేటువంటి ప్రధాని మన ప్రియతమ ప్రధానమంత్రి. పంద్రాగస్టు రోజు ఎర్రకోట మీద ఏదైతే ముందుగానే మీకు ఈసారి దీపావళి డబల్ దీపావళి అవుతుందని చెప్పేసి మాట ఇచ్చిర్రు, దానికి అనుగుణంగానే మనకు మొన్న జిఎస్టి కౌన్సిల్లో దాదాపుగా నిత్యావసర సరుకులపై అన్నిటిపైన కూడా జిఎస్టి చాలా వరకు.